నేను కనబడ్డాక నాతో కలిసి విహరించినప్పుడు పొందిన ఆనందంతో మీ పుణ్యాలు క్షయమైపోయాయి. నా కోసం ఈ అడవిలో తిరుగుతూ ఏడ్చి ఏడ్చి తిరిగారు కనుక మీ పాపాలు క్షయమైపోయాయి. పుణ్యపాపం రెండు క్షయించేక ఇంకా జీవభావం మిగలదు, బ్రహ్మభావమే మిగులుతుంది. అది రాసలీలగా ఇస్తున్నాను అన్నాడు. ఇది రహస్యం అండి. ఇక్కడ మరొక రహస్యం తెలుసుకోవాలి. ఎందుకంటే భక్తుణ్ణి ఏవీ ఆనందింపజేయలేవు, ఏవీ ఏడిపించలేవు. అది గుర్తుపెట్టుకోవాలి. మనక ఏడిపించడానికి బోల్డ్ ఉన్నాయి, ఆనందింపజేయడానికి బోల్డ్ ఉన్నాయి. వాళ్ళు బోల్డ్ లేవు. వాళ్ళకి ఏడిపించాలన్నా ఆయనే, ఆనందింపజేయాలన్నా ఆయనే. ఆ స్థితిలో వాళ్ళు ఉన్నారు. కర్మలు ఉన్నాయి, ఎంత సాధన చేసినా కర్మలు వెనకాల ఉంటాయి. ఏడవాల్సిన కర్మలు ఉన్న కొన్ని ఉన్నాయి, ఆనందించాల్సిన కర్మలు ఉన్నాయి. కానీ ఏడిపించి ఆనందింపజేయడానికి లోకం వాళ్ళ దగ్గర పనికిరాదు. కానీ కర్మలు పోవాలి. అందుకు విరహ రూపంతో ఏడ్చిన ఏడుపు వాళ్ళ దగ్గర మిగిలిన పాపకర్మల్ని దహనం చేసింది. అంతకుముందు నేను అనుభవించాను ఆనందం అని గర్వించినప్పుడు పొందిన ఆనందం వాళ్ళ పుణ్యకర్మల్ని దహనం చేసింది. వాళ్ళు ఇంకా అహంభావం కరిగిపోయి ఆ ఈశ్వర భావ తాదాత్మ్యం ఏందో అది లభిస్తున్నది. అది రాసము. ఆ రాసలీలలో ఒక ప్రవేశం అంత తేలిక కాదు. రాసమండలాధిష్టాత్రి అనుగ్రహిస్తే ఇత్థం భగవతో గోప్య శ్రుత్వా వాచ సుపేశలాః తత్రారభత గోవిందో రాసక్రీడామనువ్రతై స్త్రీరత్రైరన్విత ప్రీతై అన్యోన్యాబద్ధ బాహుభిః. ఆ సమయంబునన్ విభుడనంతుడు కృష్ణుడు చిత్రమూర్తి అయి చేసెను మండల భ్రమణ లీల పరస్పర బద్ధ బాహు కాంతాసు విలాసమున్ బహువిధ స్ఫురితానన హస్తపాద విన్యాసము రాసమున్ కృత వియచ్చర నేత్ర మనో వికాసమున్ రాసమున్. ఆ సమయంబునన్ విభుడనంతుడు కృష్ణుడు చిత్రమూర్తి అయి చేసెను. ఆ వెన్నెల వేళ ఆరంభము రాసలీల, సాధనలకు ఫలమిచ్చన సిద్ధలే సిద్ధలీల ఫలలీల. రాసోత్సవ సంప్రవృత్తో గోపీమండల మండిత యోగేశ్వరేణ కృష్ణేన తాసాం మధ్యే ద్వయోర్ద్వయో ప్రవిష్టేన గృహీతానాం కంఠే స్వనికటం స్త్రియః యమ్మన్యేరన్నభస్తావద్విమాన శతసంకులం దివౌకసాం సదారాణాం ఔత్సుక్ష్యాపహృతాత్మనాం. ఆకాశం అంతా నో పార్కింగ్ బోర్డు పెట్టాల్సి వచ్చింది. అంటే దేవతలు వాళ్ళ వాళ్ళ వాహనాల్లో వచ్చి వాహనాలు నిలిపేసి చూస్తున్నారు రాసలీలని. ఇక్కడ కృష్ణ పరమాత్మ రాస మండలాన్ని ఏర్పాటు చేశాడు. రాసము అనే మాటకి భౌతికార్థం కూడా తెలుసుకుందాం. ఇందాక చెప్పింది తాత్వికార్థం. రసం అంటే భగవద్ అనుభవం, దాన్ని ఇస్తున్నాడు కనుక రాసలీల. ముందు భౌతికార్థం అదేమిటి అంటే బహునర్తకీ నర్తకయుక్త నృత్య విశేషో రాస. రాసం అంటే అది నృత్య ప్రక్రియ, ఇది తెలుసుకోండి. కానీ ఎవడు కూడని పనులు చేస్తుంటే రాసలీల చేశాడంటే మహాపాపం. రాసలీల అనేది ఒక డ్యాన్స్కి సంబంధించిన టర్మ్ అండి. నృత్యశాస్త్రపు పారిభాషిక పదం.
రాసమనగా నటై గృహీత కంఠానాం అన్యోన్యాంతఃకరశ్రియాం నర్తకీనాం భవేద్రాసో మండలీభూయ నర్తనం. మండలీభూయ అంటే వృత్తాకారంగా ఉంటూ ఒకరిపై ఒకరు చేతులు వేసి చేసిన నా నాట్యాన్ని అనాలి. ఈ నాట్యంలో గతులు తప్పకూడదు, అలాగే భంగిమలు తప్పకూడదు, అభినయం తప్పకూడదు, ఆ వృత్తం తప్పకూడదు. మళ్ళీ విడివిడిగా కోలాటములు ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ కలిపి రాసమనిపించుకుంటుంది. బహునర్తకీ నర్తకయుక్త రస విశేషం. కానీ ఇది నృత్య ప్రక్రియ ఇప్పుడు జరుగుతున్నది. ఆ నృత్యం చూడడానికి అందరూ చూస్తున్నారు. స్వామి నృత్యములు రెండు, కాళీయ ఫణిఫణాల మీద చేసిన నృత్యం ఇది. ఇప్పుడు చేస్తుంది రాసలీలా నృత్యం. ఇది ఒక మహానృత్యం. నృత్యశాస్త్ర రహస్యాలన్నీ ఇందులో ఉన్నాయండి. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప అంశం. ఎలా ఉన్నది అంటే కృష్ణులు సిద్ధమయ్యారు. ఎంతమంది గోపికలు ఉన్నారో అందరు కృష్ణుడయ్యారు, అందరు కృష్ణులయ్యారు. అన్న అవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చిందండి ఆయనకి? గోపికలు అందరూ ఉన్నారు కనుక. నిజానికి ఏకమైన పరమాత్మ అనేకం ఎందుకు అయ్యాడంటే వీళ్ళు అనేకులు కనుక. అనేకులను అనుగ్రహించడానికే ఆయన అనేక రూపాలు ధరించాడు. ధరించినప్పుడు ఎందరు గోపికలు అందరు కృష్ణులు, ఎందరు కృష్ణులు అందరు గోపికలు. కానీ గోపికలు ఆ ఉపాధులుతున్నారు, కృష్ణుడు ఉపాధులు స్వీకరించాడు. పైగా పరమాత్మ అందరిలో ఉన్నాడన్నాం. అందరిలో ఉన్నప్పుడు ప్రతివాడికి కృష్ణుడేగా, ప్రతివారు అంతరంగంలో ఉన్నాడుగా. అంతరంగంలో ఉండేవాడే వాడికి బయట కూడా కనబడ్డాడు. కనుక ఒకడే అనేకమై ఉన్నాడు. కనుక కృష్ణుడు రాసలీలు ఎందరితో చేశారంటే కృష్ణుడు చేశాడా, కృష్ణులు చేశారా? కృష్ణుడు చేసినప్పుడు దోషం ఏముంది? కనుక లీలలో ధర్మాధర్మములకు అతీతమైన లీలను ఆస్వాదించడమే చెయ్యాలి. ఇది రాసలీల, మహారాసలీల అని దీనికి పేరు. మహారాసము అంటారు పెద్దలు దీన్ని. నేటికి బృందావనంలో పిల్లలు మొదలైన వారు చక్కగా అలంకృతలై ఈ కృష్ణ రాసలీల ఘట్టాన్ని చేస్తుంటారండి. అది యోగులు మహాత్ములు నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ. అలాంటి రాసలీల ఇప్పుడు కృష్ణుడే స్వయంగా రాసలీల చేస్తున్నాడు యోగ్యులైన గోపికలతో. అంగనామంగనామంతరే మాధవో మాధవం మాధవం చాంతరేణాంగన ఇత్తమా కల్పితే మం మండలే మజ్జగ సంజగౌ వేణున దేవకీనందన. గోపకాంతల నడుము కృష్ణుడు, కృష్ణుల నడుము గోపకాంత, ఇలా ఏర్పడిన మండలం ఉంది. మధ్యలో బిందువు దగ్గర ఒక్క కృష్ణుడే అన్నాడు. ఇక్కడ ఎంత బాగుందండి. వృత్త పరిధిలో అనేకము, వృత్త కేంద్రములో ఏకము అన్నాడు. ఒక్కసారి సమయాన్ని మర్చిపోతే రాసలీల మనలో మనం చూడొచ్చు. ప్రతి గోపికతో కృష్ణుడు. గోపికంటే మాట చెప్పుకున్నాం, ఇంద్రియాలతో భక్తి రసపానం చేశాడని. అంతేకాదు కృష్ణుడితో ఆడుకుంటున్నారు గోపికలు. కృష్ణుడు ఆడితేనే గోపిక.
కృష్ణ చైతన్యం ఉంటేనే ఇంద్రియాలు పనిచేస్తాయి, అవునా లేదా? ఒక్కసారి కూర్చోండి, వృత్త పరిధి శరీరం అంతా కూడా, చేతులు, కళ్ళు, చెవులు, ఇలా శిరస్సు వరకు నుంచి పాదముల వరకు అన్ని ఇంద్రియాలు ఉన్నాయా? ఇంద్రియాలన్నింటిలో ఎవడున్నాడు? చైతన్య రూపుడైన భగవానుడు ఉన్నాడు. ధ్రువుడు చెప్పిన యోంత ప్రవిష్టి ఇక్కడ కలుపుకోవాలి ఇక్కడ. అప్పుడు ఒక్కసారి ఆలోచిస్తే వృత్తం లాంటి ఈ శరీరంలో ఒక్కొక్క గోపికైన ఇంద్రియంతో కృష్ణుడు ఉంటేనే ఆడుతుంది ఇక్కడ. చూశారు కదా, వృత్తపు పరిధిలోంచి కేంద్రంలోకి వెళ్ళండి. కేంద్రంలో హృదయంలో ఏకం అద్వితీయమైన కృష్ణుడు ఉన్నాడు, నాదం చేస్తూ ఉన్నాడు ఇక్కడ. ఇది దర్శిస్తే మండలం మధ్యలో కృష్ణుడు చూసినట్లేనే లేదా? ఒక్కసారి ధ్యానం చేస్తే చాలదండి అనుభూతి. అది చేసి ప్రపంచాన్ని అప్పుడు చూడండి, అంతా రాసలీల కనబడకపోతే చూడండి ఇక్కడ జగమంతా కృష్ణ రాసలీలే. అది దర్శించేవాడికి దుఃఖం అనేదే లేదు. అది యోగంతో తత్వంతో దర్శించాలి, భక్తికి మాత్రమే రుచికొస్తుంది ఇక్కడ. అటువంటి రాసలీల కృష్ణుడు గోపకాంతలతో చేస్తున్నాడు ఇక్కడ.